హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు తోటకూర, ఎర్ర తోటకూర ఫ్రై చేసి చూపిస్తానండి. చూసారా, పోపు పెట్టుకున్నాము. ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్నటువంటి నేను ఒక 2 ఆనియన్స్ బిగ్ సైజ్ తీసుకున్నానండి. ఒక బిగ్ సైజు తోటకూర కట్టకి ఆనియన్స్ ఇందులో చిన్న టిప్ ఏంటంటే ఆనియన్స్ని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. అప్పుడే కర్రీ బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీనిలో సాల్ట్ వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మంచిగా రోస్ట్ అయిన తర్వాత తోటకూర కట్ చేసి పెట్టుకున్నది వేసుకోవాలి. ఇందులో కూడా తోటకూరలో కూడా టిప్ ఏంటంటే సన్నగా తరుక్కోవాలండి, అప్పుడే బాగుంటుంది. దీన్ని ఏమో సన్నగా తరుక్కోవాలి, ఆనియన్స్ ఏమో స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇది మాత్రం మస్ట్ ఫాలో అవ్వండి. ఆయిల్ నేను కోకోనట్ ఆయిల్ వేసానండి, మీరైతే గ్రౌండ్నట్ ఆయిల్ కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. చూసారా, మన చక్కగా ఫ్రై అయిపోయింది కదా. దీనిలో ఇప్పుడు కారం వేసేటప్పుడు కూడా నార్మల్ కారం కాదండి, వెల్లుల్లి కారం వేసుకోవాలి. అప్పటికప్పుడు మనం దంచుకొని వేసుకోవాలి, అప్పుడే రుచి అద్దిరిపోతుందండి. చూసారా, ఇలా వెల్లుల్లి కారం వేసిన తర్వాత కూడా ఒక 1 మినిట్ ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఇప్పుడు మనము వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా, మన తోటకూర ఫ్రై రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you.